నమస్కారం, M four TV news కి స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరాఖండ ఎనభై ఏడో భాగం ఎనభై ఏడో భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరారణే. హరి ఓం. ఈరోజు మనం ఉత్తరకాండ ఎనభై ఏడో భాగం తెలుసుకుందాం. అన్న, అశ్వమేధమనగా ఇట్టి ప్రభావం కలది, కావున నీవు దానిని చేయమని సోదరుడు చెప్పగా రాఘవుడు పొంగి సంతోషించుచు ఇట్లనెను. అవునవును, అశ్వమేధం అతిదేశమా మిక్కిలి కీర్తినందినవాడు కర్దముని పుత్రుడు ఇలుడు ఇలుడు అను పేరు గలవాడు బాహ్లిక దేశపు రాజు పూర్వం ఈ యజ్ఞము చేసెను. ఓ లక్ష్మణ, అతడు ఈ భూమి అంతేను తన వశమందుంచుకొని ధర్మ పద్ధతిగా జనులను తన పుత్రుల వలె రక్షించెను. దేవతలు, దానవులు, నాగులు, రాక్షసులు అతనికి వసులై భయభక్తులతో ఆ మహాత్మును సేవించిరి. అతడు కోపించినచో మూడు లోకములు వణుకుచుండెడివి. ఇల్లుడి ఇలుడు ఈ విధముగా ధర్మము, శౌర్యము, బుద్ధి ఎంతో ప్రఖ్యాతి నందినట్లు రాజ్యపాలనము చేయుచుండగా ఇంపు కలిగించు చైత్రమాసం వచ్చెను. వేటయందు అభిరుచి గలవాడే ఆ రాజచంద్రుడు బలములు, భటులు, వాహనములతో కూడి దట్టమైన అడవిలోనికి వెళ్లి వేల కొలదిగా జంతువులను చంపి తృప్తినందగా ముందుకు సాగుతూ కుమారస్వామి పుట్టిన చోటుకేగెను. అచ్చట శంకరుడు గౌరీ సమేతుడై పరిచారకులతో కూడా భార్య ప్రీతికై ఆరు రూపములు ధరించి కేళీ వినోదములు తేలుచుండెను. అతడున్న చెట్లను ప్రాణులను అన్నియు ఆరు రూపములను పొంది ప్రకాశించుచుండెను. అచ్చట అచ్చట కేకి ఇలుడు వింత చూచుచుండగా తాను కూడా స్త్రీగా మారెను. అది చూచుకొని మహా దుఃఖ సముద్రమున మునిగి బాలచంద్రుని శిరస్సును ధరించిన వాడుకు శంకరుని పని ఇది అని తలంచి తన భటులతో కలిసి ఇలుడు స్త్రీ అయి పార్వతీ పరమేశ్వరుని శరణు చొచ్చాడు అనమాట. అప్పుడు ఈ త్రినయని త్రినయనుని శరణు చొచ్చెను. త్రినయన త్రినయ త్రినయనగా శబ్దము వైయాకరణ సమ్మతము కాదు. అంతా శంకరుడు అతన్ని చూచి నవ్వుచూ, లెము ఓ కర్దమపుత్ర, స్త్రీ రూపమును విడిచిన తప్ప ఏదైనా వరము కోరుకునము అని చెప్పేసి స్త్రీ రూపము విడవడం తప్పించి మిగతా నువ్వు ఏదైనా కోరుకో ఇస్తానన్నాడు. అనగా శంకరుని మాటలను విని రాజు విచారించి ఇతర మేదియు కోర ఇష్టము లేక పార్వతీదేవి పాదముల మీద వ్రాలి, తల్లి నీ సేవకుడును, నన్ను కాపాడి కీర్తిని గాంచుము, జగములన్నింటినీ బ్రోచు ఏలికైన దానవు, దేవి కోరిన కోరికలను ఇయ్యగల శక్తిగల దానవు, దయగల దానవు, వరములను ఇచ్చుదానవు, ఎప్పుడైనా నీ దర్శనము ప్రఖ్యాతమైన సౌఖ్యములకు కారణము గడిచే చిరులతో నన్ను నన్ను చూపుల గలదాన నా పాపమును పోగొట్టి నన్ను క్షమించు. ఓ పార్వతి, నన్ను కరుణ చూపు, మమ్ము కన్న తల్లివి నీవు, తల్లి కాక కుమారుని మొర ఎవరు ఆలకించెదరు, నా చేయి వదిలితివేని నీ చరమును చరణములను విడువనని పలుకుచున్న రాజు మనోభావములను గుర్తించి పార్వతి ఇట్లను, ఓ రాజా, నేను సగము వరమునియ్యవచ్చును, తక్కిన సగము ఇచ్చుటకు హరుడే కర్త. రాజా, నీ వేది కోరదవన రాజు సంతోషించి, పర్వతపుత్రి, నీవు నా ఎందో ప్రసన్నురాలు అయితేవేని ఒక నెల పురుషుని వలె ఉండి ఒక నెల తాటిలేని సుందరాంగినే ఉండినట్లు వరమిమ్మని అడగ్గా ఆ శాంకరి, రాజా అట్లే ఉండుము, నీవు పురుషులవై ఉన్న వేళందు స్త్రీత్వమును, స్త్రీ అయిన వేళ పురుషత్వమును మనసునందు మరచి ఉండదువు కాక అని చెప్పేసిన వరం ఇచ్చింది. ఇట్లు వరము పొంది కర్దమపుత్రుడు ఒక నెల స్త్రీగాను ఒక నెల పురుషుడుగాను ఇలయను స్త్రీ అయి ఇలయను పేరుతో ఉండి రాజ్యము పాలనం చేస్తూ ఇలా కాలం గడుపుతున్నాడు. దీంతో మనకి ఈరోజు ఎనభై ఏడో భాగం పూర్తయింది. రేపు మనం ఎనభై ఎనిమిదో భాగం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకరుడు.